అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం రమణ మహర్షి, జె కృష్ణమూర్తి ఈ ఇద్దరు సాక్షాత్కారం పొందిన గురువుల యొక్క లక్షణాలను నేను వివరిస్తాను మిత్రులారా. అంటే ఆధ్యాత్మికతలో ఇద్దరిట్లో ఎవరు ఉపయోగకరం, సాధకులకు ఈ ఇద్దరు గురువులలో ఎవరు యూస్ఫుల్, సో దాని గురించి చర్చి చర్చిస్తాం మిత్రులారా. సో మొట్టమొదటగా జె కృష్ణమూర్తి విషయానికి వస్తాం మిత్రులారా. జె కృష్ణమూర్తి గురువు జె కృష్ణమూర్తి అనే గురువు ఎలాంటి వాడంటే, అఫ్కోర్స్ అతడు సాక్షాత్కారం పొందిన మహాపురుషుడే. రమణ మహర్షి ఏ విధంగానైతే సాక్షాత్కారం పొందిన మహాగురువో, జె కృష్ణమూర్తి కూడా సాక్షాత్కారం పొందిన మహాపురుషుడే. కానీ చాలా తేడాలు ఉన్నాయి మిత్రులారా. సాధకులు ఏ గురువు అంటే ఆత్మ సాక్షాత్కారాన్ని చేరుకునేందుకు ఇద్దరిట్లో ఏ గురువు సహాయకరి, అంటే ఏ గురువు ద్వారా మనం ఆత్మ వైపు కదిలే మార్గాలను అవలీలగా కనుక్కోగలమన్నది ఈరోజు వీడియోలో నేను చర్చిస్తాను మిత్రులారా చర్చిస్తాను మిత్రులారా. సో మొట్టమొదటగా జె కృష్ణమూర్తి గారి విషయానికి వస్తే, కృష్ణమూర్తి గారు ఏమిటంటే ఆధ్యాత్మికతలో జరుగుతున్న, అంటే ఆధ్యాత్మికత పేరు మీద జరుగుతున్న, గురువు పేరు మీద జరుగుతున్న, లేదంటే మతం, సో ధ్యానం, అనేక రకాల సాధనాల పేరు మీద జరుగుతున్న అనేక మోసాలను ఆయన స్పష్టంగా వివరించాడు మిత్రులారా. సో దొంగ గురువుల యొక్క మోసాలను మతం పేరు మీద, జాతి పేరు మీద, సమాజంలో ఉన్న అనేక నీచమైన కండిషనింగ్, సో అనేక హింసలు, ఉన్నతమైన విషయమని చెబుతున్న వాటి పేరు మీద జరిగే అనేక నీచమైన కార్యక్రమాలను ఆయన ఎక్స్పోజ్ చేశాడు మిత్రులారా. సో ఆ విషయంలో జిడ్డు కృష్ణమూర్తి గారిని అప్రిషియేట్ చేయవచ్చు. చాలా గొప్ప కార్యం అది. అంటే మతం అనే మత్తు మందు మీద జరుగుతున్న అనేక మోసాలు, అనేక నీచమైన కార్యక్రమాలను ఆయన ఖండించాడు మిత్రులారా. సో అలాగే ఆధ్యాత్మికత పేరు మీద జరుగుతున్న అనేక తప్పుడు మార్గాలను, సో జిడ్డు కృష్ణమూర్తి మూర్తి గారి దగ్గర నేను వ్యతిరేకించేది ఏమిటంటే మిత్రులారా, ఆయన మార్గాలను ఖండించాడు. అంటే మార్గాలన్నీ తప్పు అనే మాట వాడాడు ఆయన. ఆ మాటతో నేను సగం మాత్రమే ఏకీభవిస్తాను, సంపూర్ణంగా నేను ఆయనతో ఏకీభవించను మిత్రులారా. ఎందుకంటే మార్గాలల్లో అంటే ఆత్మవైపు చేరుకునే మార్గాలలో కొన్ని తప్పుడు మార్గాలు ఉన్నాయి, అలాగే కొన్ని ఉన్నతమైన మార్గాలు, నిజమైన మార్గాలు ఉన్నాయి.
తప్పుడు మార్గాలు ఎలాంటివంటే అవి నిన్ను భ్రమను కలిగించి ఒక విధమైనటువంటి మత్తును, ఊహను, భ్రమను సృష్టించి అదే ఆత్మ సాక్షాత్కారం అని, అదే అత్యున్నతమైన స్థితి అని భ్రమ కలిగించవచ్చు తప్పుడు మార్గాల ద్వారా. సో తద్వారా ఆ యొక్క మైకంలో, ఆ యొక్క భ్రమలోనే నువ్వు దారి తప్పి అదే సాక్షాత్కారం అనుకునే ప్రమాదం ఉంది కదా అని జయ కృష్ణమూర్తి గారు ఆ మార్గాలను ఖండించాడు. అఫ్కోర్స్ అక్కడి వరకు నేను ఆయనతో ఏకీభవిస్తాను. తప్పుడు మార్గాలు చాలా ప్రమాదకరం మిత్రులారా. అవి నిన్ను లక్ష్యం వైపు అంటే ఆత్మ వైపు నడిపించవు. ఒక భ్రమను కలిగించి అదే ఆత్మ సాక్షాత్కారం అనే భ్రమలో నిన్ను పడేస్తాయి. సో అది ప్రమాదకరం కాబట్టి అక్కడి వరకు నేను జిడ్డు కృష్ణమూర్తి గారితో ఏకీభవిస్తాను. కానీ అన్ని మార్గాలు తప్పుడు అనేటివి చాలా మూర్ఖత్వం మిత్రులారా. జిడ్డు కృష్ణమూర్తి గారి యొక్క ఆయనతో నేను విభేదించేదే అది. కొన్ని తప్పుడు మార్గాలు ఉన్నంత మాత్రాన ప్రతి మార్గం తప్పు అనే నిర్ధారణకు రాకూడదు మిత్రులారా. రమణుడు చూపించిన మార్గం విచారణ మార్గం, అది ఆత్మకు దారితీయదా? జప మార్గం కూడా అంటే ఒక దైవనామాన్ని ఉచ్చరించడం వలన కూడా నువ్వు ఆత్మ సాక్షాత్కారం పొందగలవు. ఇంకా చాలా అనేక మార్గాలు ఉన్నాయి మిత్రులారా. మొత్తం నూట పన్నెండు పద్ధతులు విజ్ఞాన భైరవ తంత్ర శివపరమాత్ముడు వివరించిన మొత్తం విజ్ఞాన భైరవ తంత్రలో నూట పన్నెండు పద్ధతులు వివరించాడు మిత్రులారా. ఆ మార్గాలన్నీ నీకు ఆత్మవైపు కదిలిస్తాయి. అలాగే కొందరు మూర్ఖులు, కొందరు మతం పేరు మీద సృష్టించబడిన అనేక తప్పుడు మార్గాల ద్వారా కూడా నువ్వు భ్రమను కలిగించే ప్రమాదం ఉంది. అంటే లక్ష్యం దెబ్బతినే తినే ప్రమాదం ఉంది. సో మోసపూరితమైన మార్గాలు వాటిని ఖండించు, తప్పులేదు. కానీ ఉన్నతమైన మార్గాలను కూడా అందులో కలిపేసి మార్గాలన్నీ తప్పు అనడం జిడ్డు కృష్ణమూర్తి గారు దగ్గర నేను విభేదిస్తాను. సో మిత్రులారా, జిడ్డు కృష్ణమూర్తి ఏమిటంటే మూర్ఖత్వాలన్నీ ఖండించాడు, నీచత్వాలన్నీ ఖండించాడు, ఏది అపవి అపవిత్రమో అది వివరించాడు. కానీ సత్యానికి ఏదో అడ్డో అది కూడా వివరించాడు. కానీ మరి సత్యం వైపు మార్గం ఏమిటి? ఏదైనా మార్గం ఉండాలి కదా, మరి మేము ఎలా కనుక్కోవాలా అనే ఆ ధ్యానం ఏమిటి, ఆ విధా అదేమిటి అనే కాడ నీకు మార్గం చూపించలేడు, అది నువ్వే కనుక్కో అంటాడు. అసలే గందరగోళంలో, అసలే అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్న ఈ జనాలు, సరే నువ్వు మూర్ఖత్వాలు వివరించావు, అనేక ఆధ్యాత్మికత పేరు మీద జరుగుతున్న మోసాలు, నీచమైనవి, తప్పుడు మార్గాలు ఇవి వివరి వివరించావు. కానీ మరి సరి అయింది ఏమిటి అనేది మాత్రం మాకే వదిలేశావు, అంటే జనాలకే వదిలేశాడు, సాధకులకే వదిలేశాడు, మీరే కనుక్కోవాలంటాడు.
సో మార్గం చూ కానీ మనంతట మనం ఎలా కనుక్కోగలం మిత్రులారా? గందరగోళంలో ఉన్న మనిషి ఒక పరిపూర్ణుడైన గురువు, అంటే మార్గం తెలిసిన గురువు మార్గం చూపించాలి. కానీ నీచత్వాలన్నింటినీ ఖండిస్తేవి, మూర్ఖత్వాలన్నీ ఖండిస్తేవి, ఇది సరైనది కాదు, ఇవి సరైనవి కాదని ఖండిస్తేవి. మరి సరి అయినది ఏమిటో చెప్పపోతివి. సో అక్కడే జనాలంతా తలలు బాదుకునేది జిడ్డు కృష్ణమూర్తి దగ్గర ధ్యానం కానే. స్పష్టమైన ధ్యానం ఏమిటి, మీరు చెప్పదలుచుకున్న ధ్యానం ఏమిటి, విధానం ఏమిటి? అది విధానం కాదు అంటాడు. సరే, పద్ధతి కాదు, మెథడ్లెస్ మెథడే, అదొక విధానం. మరి దాని గురించి మీ యొక్క బోధన ఏమిటి, మీ వివరణ ఏమిటి, సరి అయిన ధ్యానం యొక్క వివరణ ఏమిటి, అది చెప్పడు మిత్రులారా. ధ్యానం ఎలా చేయాలి అని అడగవద్దు అంటాడు, కానీ ధ్యానం ఎందుకు చేయాలో వివరిస్తాడు. ఎందుకు చేయాలో వివరణ మనకెందుకు? ధ్యానం అంటే ఏమిటో మాకు తెలిసాక అది ఎందుకన్న విషయం తెలుస్తుంది కదా. అనేక నీచత్వాలతో, అనేక భ్రమలతో నిండి ఉన్న మనస్సును జయించి, అంటే తుడిచివేసి పవిత్రంగా ఆత్మస్థితిని, ఉన్నత స్థితిని చేరుకునేందుకే కదా ధ్యానం అన్నది. సో ధ్యానం ఎందుకు చేయాలన్నది అందరికీ తెలుసు, కానీ ధ్యానం ఎలా అన్నది మాత్రం ఎవరికీ తెలియదు. సో జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి చాలామంది సాధకులు వెళ్ళిన వారు ధ్యానం అంటే ఏమిటో కనుక్కునేందుకే వెళ్ళారు. కానీ ఆయన అక్కడే చిక్కడు, దొరకడు. ధ్యానం ఏది కాదో వివరిస్తాడు, కానీ ధ్యానం అంటే ఏమిటో అన్నది మాత్రం మీరే కనుక్కోవాలి. సో అందుకే మనం ఎలా కనుక్కోగలం? అజ్ఞానంలో ఉన్నవాడు ఎలా కనుక్కోగలడు మిత్రులారా? సో జిడ్డు కృష్ణమూర్తి దగ్గర ఆధ్యాత్మికత పేరు మీద జరుగుతున్న మోసాలు, మూర్ఖత్వాలు ఇవన్నీ నీకు తెలియబడతాయి. జిడ్డు కృష్ణమూర్తి చెప్పే నాలెడ్జ్ చాలా యూస్ఫుల్, నేను దానికి వ్యతిరేకం కాదు, చాలా ఉపయోగకరం మిత్రులారా. జిడ్డు జిడ్డు కృష్ణమూర్తి గారు వివరించే చాలా విషయాలు చాలా ఉన్నతమైనవి. కానీ ఆత్మవైపు చేరుకునేందుకు మార్గం మాత్రం అతడి దగ్గర దొరకదు. అతడి దగ్గర కేవలం భ్రమను కలిగించే మార్గాల వైపు వెళ్లకుండా ఉంటావు. దొంగ గురువుల మాయలో పడకుండా అతడి యొక్క బోధన నీకు ఉపయోగకరం అవుతుంది. అంటే ఆధ్యాత్మికత పేరు మీద వేషాలు కప్పుకునే గురువులు ఉంటారు కదా, వాడి భ్రమలో పడకుండా జిడ్డు కృష్ణమూర్తి యొక్క బోధనలు మిమ్మల్ని మేలుకొల్పుతాయి. కానీ ఆత్మ సాక్షాత్కారం కలిగించేందుకు మాత్రం అతడు మార్గం చూపించడు. ఎందుకంటే దానికి స్పష్టమైన ఒక విధానం కానీ ఒక ఒక మార్గాన్ని కానీ ఆయన నిర్దేశించలేదు జనాలకు. సో అక్కడ జనాలు కన్ఫ్యూజ్ అవ్వడం మొదలుపెట్టారు. ఈయన అన్ని చెప్తున్నాడు, బాగానే ఉంది, కానీ మరి ఆత్మవైపు మార్గం ఏమిటి అన్నది మాత్రం అక్కడ మాత్రం ఆయన ఎప్పుడూ వివరించలేదు మిత్రులారా. సో అక్కడ జిడ్డు కృష్ణమూర్తి దగ్గర మీకు ఆత్మవైపు కదిలే మార్గం దొరకదు, అది రమణ మహర్షి దగ్గర దొరుకుతుంది మిత్రులారా. ఎందుకంటే రమణ మహర్షి అంటే స్పష్టత చాలా సింపుల్గా ఉంటుంది. అంటే రమణుడు మొత్తం సమాజాన్ని వదిలేశాడు, ప్రపంచాన్నే వదిలేశాడు కాబట్టి అతడి ప్రపంచంతో పని లేదు. కానీ జిడ్డు కృష్ణమూర్తికి, ఓషో లాంటి వారికి సమాజంతో పని ఉంది. సో సమాజంలో జరిగే నీచమైన కార్యక్రమాలు కానీ వీటి పట్ల వారు ఖండిస్తారు, అది గొప్ప విషయమే, ఉన్నతమైన విషయమే. కానీ సమాజానికి అతీతంగా, ప్రపంచానికి అతీతంగా రమణ మహర్షి జీవించాడు కాబట్టి, అంటే సమాజానికి దూరంగా అతీతంగా జీవించే వాడిలో సమాజం ఏర్పరిచే దుమ్ము అన్నది వారిపై పడదు. సో మిత్రులారా, రమణ మహర్షి అత్యంత పవిత్రమైన, చాలా స్వచ్ఛమైన గురువు ఆయన. సో మిత్రులారా, రమణ మహర్షి దగ్గర మీకు మార్గం దొరుకుతుంది. విచారణం అనే అత్యున్నతమైన మార్గాన్ని సాధకులకు ఆయన చూపించాడు. సో మిత్రులారా, ఆత్మ గురించి, ఆత్మ యొక్క సాక్షాత్కారం పొందేందుకు నీకు మార్గం రమణ మహర్షి దగ్గర మాత్రమే దొరుకుతుంది. అంటే నేను అన్న భావనపై దృష్టి పెట్టమంటాడు ఆయనే. అన్ని సమస్త ఆలోచనలకు మూల కారణమైనటువంటి సమస్త దుఃఖాలకు, భయాలకు, కోపాలకు, సుఖాలకు అన్నిటికీ మూల కారణమైనటువంటి నేను అనే ఆలోచన, నేను అనే భావనపై ఆయన దృష్టిని నిలపమంటాడు. సో మిత్రులారా, మీరు ఆ ఒక్క ఆలోచనను పట్టుకొని మీరు ఆ మూలంలోకి వెళ్ళగలిగితే ఆ భావన నశించినప్పుడు మిగిలేదే ఆత్మస్థితి. సో రమణ మహర్షి దగ్గర మీకు మార్గం దొరుకుతుంది. సో నేను ఇద్దరు గురువులు అవసరమే అంటాను. జిడ్డు కృష్ణమూర్తి అవసరమే, అంటే అనేక నీచమైన కార్యక్రమాలు జరుగుతున్నాయిగా మతం పేరు మీద, ఆధ్యాత్మికత పేరు మీద, అటువైపు మోసపోకుండా జిడ్డు కృష్ణమూర్తి గారి యొక్క బోధన ఉపయోగపడుతుంది. అలాగే రమణ మహర్షిది ఆత్మవైపు చేరుకునేందుకు స్పష్టమైన మార్గం మీకు తెలుస్తుంది. సో మిత్రులారా, నా దృష్టిలో ఇద్దరు గొప్ప గురువులే, కానీ ఒకరు ధ్యా ఒకరు ఆత్మవైపు చేరే మార్గం వివరించలేదు, అంటే అంత స్పష్టత ఇవ్వలేదు, అది రమణ మహర్షి ఇచ్చాడు. కానీ ఆధ్యాత్మికత పేరు మీద, ఆత్మ పేరు మీద, ధ్యానం పేరు మీద జరిగే తప్పుడు మార్గాలను రమణ మన జిడ్డు కృష్ణమూర్తి ఖండిస్తాడు. అతడి యొక్క బోధన నీకు సహాయకరి అవుతుంది. సో మిత్రులారా, ఈ ఇద్దరి మధ్య తేడాలు ఇవి. ఇద్దరు గొప్ప గురువులే.
ఇద్దరు ఒక సహా ఒక రకంగా సహాయం చేశారు. తప్పుడు మార్గాల వైపు వెళ్ళకుండా రమణ మన జయ కృష్ణమూర్తి సహాయం చేస్తే, సరైన మార్గం ఏమిటన్నది రమణ మహర్షి వివరించాడు. సో ఇద్దరు గొప్ప గురువులే మిత్రులారా. సో ఇద్దరి బోధనలు చదవండి, దాన్ని ప్రయోగం చేయండి. నా యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ధన్యవాదాలు.